kidney stones సమస్య అనేది ఒకప్పుడు నలభై ఏళ్లు పైబడిన వారికే వచ్చేది. కానీ ఇప్పుడు ఇరవై ఏళ్ల లోపు వారు కూడా ఈ సమస్యతో బాధపడుతున్నారు. kidney స్టోన్ల సమస్య వస్తే చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. పొత్తి కడుపు కింది భాగంలో కుడి లేదా ఎడం వైపు, ఒక్కోసారి రెండు వైపులా తీవ్రమైన భరించలేని నొప్పి వస్తుంది. దీంతో పాటు కొందరికి వణుకుతో కూడిన జ్వరం వస్తుంది. మరికొందరికి వికారంగా ఉండి వాంతికి వచ్చినట్లు అనిపిస్తుంది. kidney స్టోన్లు ఉన్నవారికి తరచూ మూత్రం వస్తుంది. మూత్రం విసర్జిస్తుంటే మంటగా నొప్పిగా ఉంటుంది. కొన్నిసార్లు మూత్రంలో రక్తం కూడా పడవచ్చు. అయితే kidney స్టోన్లు ఉన్న అందరికీ ఈ లక్షణాలు కనిపించాలని ఏమీ లేదు. కొందరికి కేవలం కొన్ని లక్షణాలు మాత్రమే కనిపిస్తాయి. కానీ kidney స్టోన్ల సమస్య వస్తే మాత్రం డాక్టర్ చేత చికిత్స తీసుకోవాల్సి ఉంటుంది. చాలా చిన్న స్టోన్స్ అయితే అవి కరిగిపోయేందుకు వైద్యులు మెడిసిన్లు ఇస్తారు. దీంతో కొద్ది రోజుల్లోనే సమస్య నుంచి బయటపడవచ్చు. అయితే స్టోన్లు మరీ పెద్దగా ఉంటే మాత్రం సర్జరీ చేయాల్సి ఉంటుంది. దీనివల్ల స్టోన్స్ నుంచి విముక్తి లభిస్తుంది. అయితే kidney స్టోన్లు ఏర్పడేందుకు ప్రధాన కారణం మనం తినే ఆహారమే అని చెప్పవచ్చు. ముఖ్యంగా పలు రకాల కూరగాయలను మరీ ఎక్కువగా తినడం వల్ల kidney స్టోన్లు ఏర్పడతాయి. ఇక ఆ కూరగాయలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. పాలకూరలో అధిక మొత్తంలో ఆక్సలేట్లు ఉంటాయి. అందువల్ల పాలకూరను అధికంగా తింటే మన శరీరంలో ఆక్సలేట్స్ పెరుగుపోతాయి. ఫలితంగా kidney స్టోన్లు ఏర్పడతాయి. అలాగే బీన్స్ కూడా kidney స్టోన్లను ఏర్పరిచేందుకు కారణం అవుతాయి. వీటిల్లోనూ అధిక మొత్తం ఆక్సలేట్స్ ఉంటాయి. వీటిని అధికంగా తినడం మంచిది కాదు. అదేవిధంగా వంకాయల్లోనూ ఆక్సలేట్స్ ఎక్కువగా ఉంటాయి. ఇవి కూడా kidney స్టోన్లను కలుగజేస్తాయి. కనుక వీటిని కూడా అతిగా తినడం మంచిది కాదు. ఇకపోతే టమాటాలను కొందరు రోజు తింటుంటారు. వీటిల్లోనూ ఆక్సలేట్స్ అధిక పరిమాణంలోనే ఉంటాయి. అందువల్ల టమాటాలను అధికంగా తింటే kidney స్టోన్లు ఏర్పడే అవకాశాలు పెరుగుతాయి. ఇక టమాటాలను పాలకూరతో కలిపి తిన్నట్లయితే kidney స్టోన్లు ఏర్పడే అవకాశాలు రెట్టింపు అవుతాయట. కనుక ఈ రెండింటిని కలిపి ఎట్టి పరిస్థితుల్లోనూ తినకూడదు. అలాగే కీరదోసలోను కొద్ది మొత్తంలో ఆక్సలేట్స్ ఉంటాయి. ఇవి మనకు హాని చేయవు. అలా అని చెప్పి కీరదోసను కూడా ఎక్కువగా తినకూడదు. ఆక్సలేట్స్ ఉండే ఇతర కూరగాయలతో కలిపి వీటిని తీసుకోకూడదు. లేదంటే kidney స్టోన్లు ఏర్పడతాయి. ఇలా పలు రకాల కూరగాయలను జాగ్రత్తగా తీసుకోవడం వల్ల kidney స్టోన్లు ఏర్పడకుండా ఉంటాయి. అయితే kidney స్టోన్లు ఏర్పడేందుకు ఇవే కాదు, ఇంకా అనేక కారణాలు కూడా ఉంటాయి. దాహం వేసినప్పుడు నీళ్లను సరిగ్గా తాగకపోయినా, అలాగే వేడి ఎక్కువగా ఉండే ప్రదేశంలో పనిచేసినా, ఇంకా పలు రకాల వ్యాధులు ఉన్నా, దీర్ఘకాలికంగా మందులు వాడుతున్నా, అలాగే కాల్షియం ఎక్కువగా ఉన్న ఆహారాలను తీసుకుంటున్నా కూడా kidney స్టోన్లు ఏర్పడే అవకాశాలు పెరుగుతాయి. కనుక ఈ ఆహారాలను ఎట్టి పరిస్థితుల్లోనూ తీసుకోకూడదు. లేదంటే kidney స్టోన్ల బారిన పడి ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. చూశారుగా ఫ్రెండ్స్, kidney స్టోన్లు ఏ విధంగా ఏర్పడతాయి, kidney స్టోన్లు ఏర్పడకుండా ఉండాలంటే ఏం చేయాలో. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాలను ఇక్కడ కామెంట్ల రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.